అంటే రేపు మీరు ఈ ఆలస్యం చేస్తే ప్రజలకు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది జరుగుతుంది. మీరు ఎలాంటి విచారణ చేయండి, కానీ పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మీరు ఏంటంటే ఒక మేడిగడ్డనే మొత్తం కాళేశ్వరం అయినట్టు, కాళేశ్వరం అంటే ఇక మేడిగడ్డ అన్నట్టుగా ఒక దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. వాస్తవానికి ఈ రోజు కూడా గోదావరిలో 4-5 వేల క్యూసెక్కుల నదీ ప్రవాహం జరుగుతూ ఉంది. బ్యారేజీ రిపేర్ జరుగుతుండగా కూడా నదిలో ప్రవహిస్తున్న నీళ్లను ఒక చిన్న కాపర్ డ్యామ్ వేసుకొని పంప్ హౌస్ లోకి మళ్లించి ఆ నీళ్లను తెచ్చి రైతాంగానికి ఇచ్చే అవకాశం ఈ రోజు కూడా ఉంది అని ఇంజనీరింగ్ నిపుణులు చెప్తా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడండి, ఆ నీళ్లు తీసుకొచ్చి రైతుల పంట పొలాలు కాపాడాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదో ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందని మా మీద బురద జల్లుతా ఉన్నారు. ఇలా మాకేం అసెంబ్లీలో మైక్ ఇస్తలేరు, మీరు చూశారు. నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడి వాళ్ళు చెప్పాల్సింది చెప్పిండ్రు, ప్రతిపక్షానికి మైక్ ఇవ్వకుండా నిన్న అసెంబ్లీ వాయిదా వేసుకొని పోయారు. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడినారు, మాకు మైక్ అడిగితే ఇవాళ కూడా మైక్ ఇవ్వకుండా మా గొంతు నొక్కే ప్రయత్నం చేసినారు. అందువల్ల మేము తప్పనిసరి పరిస్థితుల్లో శాసనసభలో అవకాశం లేకపోతే ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు మా మీద ఉన్నది. అంచనాలు పెరిగినాయి అంటున్నారు. అసలు 2007లో కాంగ్రెస్ పార్టీయే ముందు ప్రాణహిత చేవెళ్లకు ఆ రోజు మీరు జీవో ఇచ్చారు. 17,000 కోట్ల రూపాయలతో మీరు జీవో ఇచ్చారు. ప్రాణహితకు మేము ప్రాజెక్టు చేపడుతున్నాం, 17,000 కోట్ల రూపాయలతో మేము ఈ ప్రాజెక్టు పనులు చేస్తామని 2007లో మీరు జీవో ఇచ్చారు. 2008కి ఏం చేసినారు? ఒక్క సంవత్సరం లోపలనే దాన్ని 38,500 కోట్లకు పెంచినారు. ఒక ఏడాది లోపలనే ఎందుకు పెరిగింది మరి? ఏ పనులు చేయకుండానే 38,500 కోట్లకు ఎందుకైంది? మళ్ళీ ఒక్క సంవత్సరంలోగానే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం సిడబ్ల్యూసికి 40,000 కోట్ల రూపాయలతో డిపిఆర్ పంపించింది. అంటే 17,000 కోట్లను 40,000 కోట్లకు మరి ఆ రోజు పెంచి మీరు సిడబ్ల్యూసికి ప్రతిపాదన పంపింది నిజం కాదా? మరి ఆ రోజుకు ఈ రోజుకు ఎంత మార్పు వచ్చింది? ఆనాడు కేవలం 14 టీఎంసీల రిజర్వాయర్లు ఉంటే ఇవాళ 141 టీఎంసీల రిజర్వాయర్ల సామర్థ్యంతో కాళేశ్వరం కట్టాం. 50 టీఎంసీల మల్లన్న సాగర్ ఉంది, 16 టీఎంసీల కొండపోచమ్మ సాగర్ ఉంది, 3 టీఎంసీల రంగనాయక సాగర్ ఉంది, 3.5 టీఎంసీల అన్నపూర్ణ రిజర్వాయర్ ఉంది. మరి రిజర్వాయర్లు కట్టాలంటే భూసేకరణ ఉంటుంది, ఆ గ్రామాల ప్రజలకు R&R benefits ఇవ్వాల్సి ఉంటుంది, నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. అవన్నీ మరి 14 టీఎంసీలు ఎక్కడా, 141 టీఎంసీలు ఎక్కడా? 3 బ్యారేజీలు, 3 పంప్ హౌజులు, నీటి సామర్థ్యం పెంచి, ఆయకట్టు పెంచి, స్థిరీకరణ పెంచి, చెరువులకు అనుసంధానం చేసినప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా?
మరి మీరు ఏం చేసిందని 17,000కి 40,000 కోట్లు చేసింది ఆ రోజు? రెండేళ్ల లోపలనే 17,000 కోట్ల నుంచి 40,000 కోట్లకు పెంచింది మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అంటే మీరు బురద రాజకీయాలకు పాల్పడి ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఒక అవాస్తవాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మూడు విషయాలు మళ్ళీ నేను చెప్పే ప్రయత్నం చేసేది ఏంటంటే, ఒకటి, కాళేశ్వరం ఆయకట్టు 98,000 ఎకరాలనే సత్యదూరమైన విషయాన్ని ప్రచారం చేస్తున్నారు. కాళేశ్వరంలో కొత్త ఆయకట్టు ఉంది, చెరువులకు అనుసంధానం చేయడం ద్వారా వచ్చిన ఆయకట్టు ఉన్నది. స్థిరీకరణ గతంలో కట్టి ఇప్పుడు SRSP stage 2 ఉందండి. ఏ రోజన్నా ఒక ఎకరం బారిందా మీ హయాంలో? పేరుకు సగం కాలువలు తవ్విండ్రు, వదిలిపెట్టిండ్రు, సర్కారు తుమ్మ మొలిచింది అందులో. దాన్ని అలా మొత్తం పూర్తి చేసి కాళేశ్వరంతోని రెండు పంటలకు గత మూడేళ్లుగా నీళ్ళు ఇచ్చినామా లేదా? అది పేరుకు స్థిరీకరణ. నిజంగా చెప్పాలంటే కొత్త ఆయకట్టే కదా ఇది. ఎక్కడ మీరు అడగండి పోయి, అక్కడ తుంగతుర్తిలో అడగండి, సూర్యాపేటలో అడగండి, కోదాడలో అడగండి, డోర్నకల్లో అడగండి, చెప్తారు కదా రైతులు నీళ్ళు వచ్చినాయా లేవా? కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎందుకు రాలేదు, కేసీఆర్ గారు వచ్చినాక ఎందుకు వచ్చినాయి? ఇది ఆ ప్రాంత రైతులకు తెలియదా? దాస్తే దాచే నిజం అబద్ధమా ఇది? దాస్తే దాచే నిజం కాదు కదా, అబద్ధం కాదు కదా. ప్రజలకు తెలుస్తుంది స్పష్టంగా ఏది నిజం ఏది అబద్ధమని. ఆ రైతులను అడిగితే చెప్తారు కదా నీళ్ళు వచ్చింది నిజం. అదేవిధంగా ఆయకట్టుకు నీళ్ళు రాలేదు. మరి మీరు కల్వకుర్తిలో, నెట్టంపాడులో, భీమాలో ఎందుకు ఇయ్యలే? గత తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు 15 ఏళ్లు సాగదీసి సాగదీసి ప్రాజెక్టుల పేరు మార్చి పెండింగ్ ప్రాజెక్టులను పేరు పడ్డది. మీ హయాంలో ఈ 4 ప్రాజెక్టుల కింద కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ లిఫ్ట్ నాలుగిటి కింద కలిపి మీరు ఇచ్చిన ఆయకట్టు 27,300 ఎకరాలు. మేము వచ్చిన తర్వాత 6,36,700 ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. మరి ఇది ఆయకట్టు కాదా? 6 లక్షల ఎకరాలు కొత్తగా యాడ్ కాలేదా? మీరు కూడా చేయండి. మేము అన్ని పూర్తి చేసినాం, 90% పనులు పూర్తి చేసినాం. మీరు మిగతా బ్యాలెన్స్ వర్క్ చేస్తే కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వచ్చు కదా. కానీ మీరు ఏదో ఇంత ఖర్చు పెట్టే 97,000 వచ్చింది అని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు.